అభివృద్ధి పనులపై సీఎం రేవంత్ సమీక్ష. మూసీ హైడ్రా ఓయూ ఆసుపత్రిపై రివ్యూ. ప్రధాని మోడీ ఏపీ టూర్పై chandrababu ప్రత్యేక దృష్టి. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలను ఆహ్వానించాలని నిర్ణయం. ఏపీ రాజ్యసభ ఎన్నిక నామినేషన్లకు ఇవాళ చివరి రోజు. కాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్న బీజేపీ అభ్యర్థి. ఇవాళ జిల్లాల అధ్యక్షులతో జగన్ భేటీ. తాజా రాజకీయ పరిణామాలపై దిశానిర్దేశం. 2 రోజుల యూపీ పర్యటనలో రాహుల్ తొలిసారి రాయ్బరేలీకి ఏఐసీసీ అగ్రనేత. కర్రెగుట్టపై కొనసాగుతున్న కూంబింగ్. చుట్టుముట్టిన బలగాలు, డ్రోన్లతో నిఘా. ఉగ్రదాడి ఘటనకు వారం రోజులు పూర్తి సీన్ రీకన్స్ట్రక్షన్ చేయనున్న ఎన్ఐఏ. వెయిటింగ్ లిస్ట్ ప్రయాణికులు స్లీపర్ ఏసీ బోగీల్లో ఎక్కకూడదు, జనరల్ బోగీల్లో ఓకే. వచ్చే నెల 1 నుండి అమలు. సైన్యంపై భారత్ ఖర్చు పాక్ కన్నా 9 రేట్లు అధికం. స్వీడన్కు చెందిన సిడ్రి సంస్థ వెల్లడి. అది మా పరిధి కాదు, మీరు ఏదో ఒకటి చేయండి. అశ్లీల కంటెంట్ నిషేధంపై కేంద్రంతో సుప్రీంకోర్టు. 63,000 కోట్ల రూపాయలతో 26 రఫేల్ మెరైన్ జెట్లు ఫ్రాన్స్తో భారత్ ఒప్పందం. బంకర్లలోకి ఉగ్రవాదులు, ప్రతీకార దాడులపై వణుకుతున్న పాకిస్తాన్. పీఓకే వ్యాప్తంగా ఉగ్ర స్థావరాలు ఖాళీ. ఉగ్రదాడితో అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం కాశ్మీర్లో 48 పర్యాటక ప్రాంతాలు మూసివేత. వరుసగా ఐదో రోజు నియంత్రణ రేఖ వెంబడి పాక్ కాల్పులు. పాక్ దుశ్చర్యను సమర్థంగా తిప్పికొట్టిన ఇండియన్ ఆర్మీ. మేము భారత్తో యుద్ధం కోరుకోవడం లేదు, ముప్పు ఉంటే అణ్వాయుధాలు తీస్తామన్న పాక్ రక్షణ మంత్రి.
తావూర్ రాణా కస్టడీ పొడిగింపు, మరో 12 రోజులు కస్టడీకి ఇచ్చిన ఎన్ఐఏ కోర్టు. 4 సార్లు చిక్కినట్టే చిక్కి తప్పించుకున్నారు. ఉగ్రవాదుల కోసం కొనసాగుతున్న వేట. ఉగ్రవాదాన్ని పోషిస్తున్నామని మీ మంత్రే చెప్పారు. ఐరాసాలో పాక్ను ఎండగట్టిన భారత్. కెనడా ఎన్నికల్లో లిబరల్ పార్టీకి ఆధిక్యం, విజయం దిశగా మార్క్ కార్నీ. ఎంతో కొంత వాటా ఇవ్వండి చాలు, ట్రంప్ దెబ్బకు ఇండియాలో మారిన చైనా కంపెనీల తీరు. పద్మ అవార్డులు అందుకున్న రాష్ట్రపతి, పద్మభూషణ్ అందుకున్న బాలకృష్ణ. కార్గిల్లో ఓడించాం మర్చిపోయారా, ఆఫ్రిదీకి ధావన్ స్ట్రాంగ్ వార్నింగ్. ఆచితూచి స్పందిస్తున్న మదుపర్లు, స్వల్ప లాభంలో కొనసాగుతున్న స్టాక్ మార్కెట్లు.